డెబ్బై సంవత్సరాల వయసున్న చిరంజీవి మతి తప్పి మాట్లాడా లేదా ఒక కొత్త వేషం వేశాడా అన్నది ఒక ప్రశ్న. నిన్నేమన్నాడు? నేను రాజకీయాలకి దూరంగా ఉంటున్నాను, ఇంకా లైఫ్లో ఏ పార్టీలో ఉండను. మొన్నేమన్నాడు? ప్రజారాజ్యమే జనసేనగా ఆవిర్భవించింది. అటు మొన్నేమన్నాడు? నేను బ్రతికున్నంత వరకు రాజకీయ నాయకులు ఎందుకు కలుస్తున్నాను అంటే రాజకీయం చేయడానికి. ఈ మధ్యనేమన్నాడు మోదీని కలిసినప్పుడు? ఆ తర్వాత ఆ మధ్యనేమన్నాడు? మీరు చూడండి వీళ్ళ మాటలు. వీళ్ళు ఏంటంటే పిల్లు కళ్ళు మూసుకొని పాలు తాగితే ఎవడో చూడలేదు అనుకుంటాడు, టక్కమని పడినంత వరకు. అలాగుంది చిరంజీవి పవన్ కళ్యాణ్ మాటలు. వాళ్ళకి అవసరమా రాజకీయం? ప్రజారాజ్యం పెట్టినప్పుడే రెండు వేల ఎనిమిదిలో అన్నాను, ఇది కాంగ్రెస్ బి పార్టీ, ప్రజారాజ్యం కాంగ్రెస్లో చేర్చేస్తారు, మనందరినీ మోసం చేస్తారు అన్నాను. కాపులు బీసీలు తొంభై శాతం నమ్మి ఆయనకి పద్దెనిమిది శాతమే ఓట్లేశారు. నమ్మని మూర్ఖులు వేశారు. రెండు వేల పదకొండులో ప్రజారాజ్యం హోల్సేల్గా Pawan Kalyan youth president, Chiranjeevi president, Allu Aravind, ఈ నాగబాబు ప్యాకేజ్ స్టార్లు అందరూ కాంగ్రెస్లో కలిసిపోయారు. అప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉంటే అప్పుడే నేనేం చెప్పాను, మరలా పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టినప్పుడు పవన్ కళ్యాణ్, చిరంజీవి వీళ్ళంతా బీజేపీలో చేరుతారు, అధికారంలోకి వస్తే బీజేపీకి ప్యాకేజీలుగా అమ్మేస్తారు అన్నానా లేదా? ఒకసారి కాదు, వంద సార్లు కాదు, రోజు అంటున్నాను. ఏమైంది? మాయావతి కాళ్ళ మీద విశాఖపట్నంలో పవన్ కళ్యాణ్ పడినప్పుడే, మోదీని తిట్టినప్పుడే పాప మా చంద్రబాబు నాయుడు గారు ఎలా నమ్మారో అది నాకు విచారంగా ఉంది. రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ డ్రామాలో మోసపోయారా, కొడుక్కి మోసం చేసి, లేదా మరలా మిమ్మల్ని జైల్లో పెడతామని అని జడిపిస్తే ఆయన పవన్ కళ్యాణ్ చెప్పినట్టు దాసుడైపోయాడా? ఇది మాత్రం నాకు క్లారిటీ లేదు.
చంద్రబాబు నాయుడు గారు వినండి ఒక మాట, పవన్ కళ్యాణ్ రెండు వేల పంతొమ్మిదిలో మిమ్మల్ని ఘోరంగా తిట్టి C P I, C P M, B S P, J D Lakshminarayana ఐదుగురితో party పెట్టినప్పుడే ఐదారు శాతం ఓట్లు వచ్చాయి. చిరంజీవి హోల్సేల్గా రెండు వేల పదకొండులో జాయిన్ అయినప్పుడే రెండు వేల పద్నాలుగులో ఒక శాతం ఓట్లు రాలేదు. వాళ్ళకు ఓట్ బ్యాంక్ లేదని మీకు తెలీదా? ఏది ఏమైనా ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీకి ఎప్పుడూ కొంత ఓట్ బ్యాంకు ఉంటూనే ఉంటది. మీరు సూపర్ సిక్స్ ఫెయిల్ అయినందుకు, మీరు జగను లక్షల కోట్లు అప్పు చేసినందుకు, నిరుద్యోగులందరూ, ఉద్యోగులందరూ, నీతున్న వారందరూ, తెలివైన వారు అందరూ, ముఖ్యంగా కమ్మ, కాపు, రెడ్డి, బీసీ, ఎస్సీలంతా KA Paul కోరుకుంటున్నారు. ఎందుకు? మీరందరూ ఫెయిల్ అయిపోయారు, నేను సక్సెస్ అయిపోయాను, ప్రపంచంలో అన్ని విషయాల సక్సెస్ అయ్యాను, ఇండియాలో అద్భుతంగా స్టీల్ ప్లాంట్నే మోదీని అమ్మకుంటా ఐదు ఆర్డర్లు తెచ్చా. మరలా హైడ్రా డ్రామా మొదలెట్టాడు రేవంత్ రెడ్డి. ఆ హైడ్రా డ్రామాని రేపు నేను ఎల్లుట హైదరాబాద్ వెళ్ళి మరలా ఆపుతా, జైల్లో పెడతా. ఎందుకు? చట్టానికి చంద్రబాబు నాయుడినే జైల్లో పెట్టినప్పుడు, ఇప్పుడున్న హోమ్ మినిస్టర్ అమిత్ షానే పద్దెనిమిది నెలలు జైల్లో పెట్టినప్పుడు, జగన్నే పద్దెనిమిది నెలలు జైల్లో పెట్టినప్పుడు, వీళ్ళు ఈ రేవంత్ రెడ్డి ఎంత, ఈ పవన్ కళ్యాణ్ ఎంత? చట్టానికి అందరూ లోబడవలసిందే. ఒకవేళ జడ్జిలు మేనేజ్ చేస్తామని కొంతమంది జడ్జిలు మేనేజ్ చేస్తున్నారు, కోర్టులు మేనేజ్ చేస్తున్నారు. నా దగ్గర రుజువులు ఉన్నాయి. అది నేను ఎప్పుడు రిలీజ్ చేయాలి, ఎక్కడ రిలీజ్ చేయాలి, ఎలాగ రిలీజ్ చేయాలి, ఎక్కడ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేయాలి. నాకు ఇప్పుడు కోర్టులో పూర్తి అనుభవం ఉంది. పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్, రెండోది రిట్ పిటిషన్లు. లాయర్లు మిమ్మల్ని మోసం చేస్తున్న భద్రా భద్రా భద్రాచలంలో ఒక లాయరు ఒక అమ్మాయి డివోర్స్కి వెళ్తే ఆవిడ్ని ప్రెగ్నెంట్ చేసేసాడు రెండు సంవత్సరాలు. ఆ లాయర్ మీద నేను కేసేస్తా, మిమ్మల్ని అందరినీ ట్రైనింగ్ ఇస్తా, మీరు కేసులు ఎలాగేయాలి, ఎలాగ వాదించాలి. మీరే party in person law degree లేకపోయినా మీరు ఏ విధంగా న్యాయం మీ తరపుని మీరు పోరాడి సంపాదించుకోగలరు. ఎందుకంటే నేను వందల వేలు కేసులు వేయలేను కదా. స్టీల్ ప్లాంట్ మీద, హైడ్రా మీద, ప్రత్యేక హోదా మీద కేసులు వేసి గెలిచాం. లడ్డు పిటిషను రైతులకు. కనుక మీరేం చేయాలి అంటే చిరంజీవి డ్రామాని, పవన్ కళ్యాణ్ డ్రామాని సీరియస్గా తీసుకోకండి.
వాళ్ళు రోజుకో మాట్లాడతారు, పూటకో మాట్లాడతారు. ఎందుకంటే చిరంజీవికేమో సెంట్రల్ మినిస్టర్ పోస్ట్ అడుగుతున్నాడు పవన్ కళ్యాణ్, నాగబాబుకేమో ఎంపీ అడిగాడు. ఇస్తే నేను ధర్నా చేస్తాను అనబోయేసరికి వెనక్కి తగ్గారు అక్కడ మోదీ గవర్నమెంట్. ఇప్పుడు చిరంజీవికి మరలా సెంట్రల్ మినిస్టర్ పోస్ట్ ఇస్తే హోల్సేల్గా దేశమంతా ఈరోజు పవన్ కళ్యాణ్ మరలా సనాతన ధర్మం మీద టూర్ మొదలుపెట్టాడు. ఏ పవన్ కళ్యాణ్, నువ్వు సనాతన ధర్మం టూర్ చేసే ముందు ఒకటి ఆలోచించు. పైన దేవుడున్నాడు, దేవుని తీర్పు నీ మీదకి వస్తుంది. నీ భార్య ఇంట్లో ఏడుస్తుంది, ఆవిడని నువ్వు ఫోర్స్ చేసి రిలీజియస్ కన్వర్షన్ చేయించొద్దు. ఆవిడ క్రిస్టియన్, నువ్వు బాప్తిసం తీసుకున్నావు, నీ పిల్లలు క్రిస్టియన్, ఓకే, నేను ఎవరిని మతం మార్చను. మరి నువ్వే కదా మతం మార్చుకున్నావు, నువ్వే కదా బాప్తిసం తీసుకున్నావు జోర్డన్లో, మరలా నువ్వు ఎప్పుడు హిందువు అయ్యావు? సరికదా సౌత్ ఇండియా అంతా తిరుగుతానంటే నీకు ఎవడు, నీ మాట ఎవడంటాడు? ఒక ఉప ముఖ్యమంత్రిగా ఏదో ప్రోటోకాల్ ఇచ్చి బీజేపీ నాయకులకి ఇంకొకటి దొరకలేదు గనక ఆ శర్మిలాని కలమన్నారు. షర్మిల నో అన్నారు. వంద మంది నాయకులు కలమన్నారు. బీజేపీకి ఎవడు కలుస్తాడు? అందరూ నో అన్నారు. బొత్స సత్యనారాయణ కలమన్నారు, నో అన్నారు. నాదెండ్ల మనోహర్ని కలమన్నారు, నో అన్నాడు. ఇంకా బీజేపీకి ఎవడు దొరక్క, ఎవడు ప్యాకేజ్ స్టార్ అని నువ్వు మీ అన్నయ్య దొరికారు గనుక వాళ్ళు మిమ్మల్ని వాడుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు కొంచెమైనా తెలివితేటలుంటే అతి త్వరలో ఆయన మిమ్మల్ని వదిలి తిట్టేక ముందే కమ్మా లీడర్స్ అందరూ వినండి, మీరు తెలివైన వాళ్ళు. ప్రపంచంలో రెండు కులాలు మహా తెలివితేటలు దేవుడు ఎందుకు ఇచ్చాడు? ఒకటి కమ్మా కమ్యూనిటీకి, లక్షల మంది చౌదరీస్ ఉన్నారు అమెరికాలో, నేను ఎంతో హెల్ప్ చేశాను. రెండు యూదులకు. ఇక్కడ కమ్మాస్ ఉన్నది మూడు శాతమే, కానీ నలభై సంవత్సరాలు దే రాష్ట్రాన్ని దేశాన్ని వెళ్తున్నారు. యూదులు ఉన్నది రెండు శాతమే ప్రపంచంలో, రెండు వందల ముప్పై ఐదు సంవత్సరాలు అమెరికాని వెళ్తున్నారు. కనుక తెలివైన మీరేనా చంద్రబాబు నాయుడు గారికి చెప్పండి, పవన్ కళ్యాణ్ చంద్రబాబుని తిట్టి కూటమిలో నుంచి బయటకు వచ్చి బీజేపీతో విలీనమయ్యి బీజేపీ ముఖ్యమంత్రి క్యాండిడేట్గా వచ్చే ఎలక్షన్లో ఆంధ్రాలో పోటీ చేయడానికి ఈ ప్లాన్. మరలా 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 అది రిపీట్ చేసుకోండి, ఆ కోట్స్ చేసుకోండి, మీరు వైరల్ చేసుకోండి కుర్రోళ్ళు. నేను చెప్పిన వందలో వంద జరిగాయి. అది జరగక ముందే seven five six nine double four one two seven ఫైవ్కి రెండు తెలుగు రాష్ట్రాల్లో సర్పంచులు గ్రూపులు పెట్టండి, ఎమ్మెల్యేలు గ్రూపులు పెట్టండి, ఎడ్యుకేటెడ్ గ్రూపులు పెట్టండి. చెప్పినట్టు చేయండి మూర్ఖులారా.
నేను చెప్పినట్టు చేస్తే మీ కుటుంబం బాగుపడుతుంది, మీ గ్రామం బాగుపడుతుంది, మీ పట్టణం బాగుపడుతుంది, మీరు బాగుపడతారు, లేదా సర్వనాశనం అయిపోతారు. ఇంకా అవలేదా? ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో నిరుద్యోగులు సమస్య అంది కోట్ల మంది. ఇప్పుడు కోటి అరవై లక్షల మంది రెండు తెలుగు రాష్ట్రాల్లో నిరుద్యోగులు. సూపర్ సిక్స్ ఇక్కడ ఫెయిల్, సూపర్ సిక్స్ అక్కడ ఫెయిల్. లక్షల కోట్లు అప్పు తీర్చలేని పరిస్థితి, వడ్డీ కట్టలేని పరిస్థితి. ముందే చెప్పాను చంద్రబాబు నాయుడు గారు చేతులు ఎత్తేస్తారు, రేవంత్ రెడ్డి అయితే మోసగాడు, ఆయన మోసంతోనే మెగా కృష్ణారెడ్డికి పదిహేను వేల కోట్లు డీల్ ఇచ్చాడు, చంద్రబాబు నాయుడు గారు పదివేల కోట్లు డీల్ ఇచ్చారు. ఇప్పుడు ఎనభై వేల కోట్లు డీల్ ఇవ్వడానికి ఈ దొంగలు, ఈ గజ దొంగల నుంచి వందల వేల కోట్లు తీసుకుంటూ, నిజంగా వాళ్ళకి బుద్ధుంటే ఈ ఈ బిలియనీర్స్ మిలియనీర్స్ అందరూ కేఏ పాల్ కదా గెలిపించాలి. మీ అప్పులు తీర్చుతాను, మీ కంపెనీలు తీసుకొస్తాను, ఉద్యోగాలు తీసుకొస్తాను, చేశాను, చేయగలను.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.